నమస్కారం, welcome to exclusive field report. నేను విఎస్ఆర్ మూర్తి. ఇక డీటెయిల్స్ చూస్తే, లగచర్ల ఘటనపై వేగంగా దర్యాప్తు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు ఎన్నిక, కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతి ఇస్తారా లేదా అన్నదానిపై ఉత్కంఠ, ఏపీలో శ్రీరెడ్డిపై ఫిర్యాదుల వెల్లువ. ఆయా అంశాలపై హైదరాబాద్ నుండి మన ప్రతినిధులు కుమార్, గుంటూరు నుండి రవికృష్ణ, హైదరాబాద్ నుండి నాగేంద్ర, విశాఖ నుండి నాయుడు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Welcome to all. Hyderabad వెళ్దాము. హైదరాబాద్లో వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్ ఇతర అధికారులపై జరిగిన దాడి కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే కొంతమంది రైతులు, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు కూడా. పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేరును కూడా ప్రస్తావించారు. కేసు సీరియస్ కావడంతో పోలీసు ఉన్నతాధికారులు కూడా రంగంలోకి దిగారు. ఇప్పుడు చర్లపల్లి జైల్లో ఉన్న పట్నం నరేందర్ రెడ్డిని Siddipet MLA Harish Rao, Uppal MLA Bandari Laxma Reddy, Karthik Reddy BRS నేతలు పరామర్శించారు. మరి హైదరాబాద్ నుండి దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ ఎక్స్క్లూజివ్ లైవ్ రిపోర్ట్లో అందిస్తారు. కుమార్.
రేవంత్ రెడ్డిని ఓడించినటువంటి చరిత్ర ఉంది కోడవిగల్లో.
Thank you Murthy.
అన్ని రకాలుగా నా పైన ఇబ్బంది పెడతా ఉన్నారు.
Vikarabad జిల్లాలోని లగచర్లలోని ఏదైతే కలెక్టర్ ప్రతీక్ జైన్ పై జరిగిన దాడికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు కూడా సీరియస్ యాక్షన్లు అయితే తీసుకుంటున్నారు.
అసలు కేటీఆర్ గురించి కానీ కేసు గురించి అసలు నాకు ఎటువంటి నాకు సంబంధం లేదు, నేను వారికి వివరాలు చెప్పే ప్రయత్నం చేయలేదు, కావాలని ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటి ఆయన మెన్షన్ చేశారు.
ముఖ్యంగా ఈ కేసులోని ఇప్పుడు ఉన్నత స్థాయి విచారణ కూడా కొనసాగుతుందనే చెప్పచ్చు.
ఆయన బెయిల్ కోసం కూడా అభ్యర్థిస్తా ఉన్నారు. అయితే కోర్టు ముందు ఎప్పుడైతే జడ్జి ముందు ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ఇదే అంశాన్ని జడ్జి కూడా వివరించాను అనేటువంటి ఏదైతే రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నటువంటి ఏ అంశాలు కూడా నేను ఒప్పుకోలేదు, బలవంతంగా కేవలం సర్టిఫికెట్ తీసుకొని తీసుకున్నారు.
ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఈ కేసులో సుమారు 46 మందిని నిందితులుగా అయితే పోలీసులు చేర్చారు. ఇందుట్లో సుమారు ఏదైతే 21 మందిని ఇప్పటికే జైలుకు కూడా పంపించడం జరిగింది. ఇందుట్లో ప్రధానంగా ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి అయితే ఉన్నారో, అలాగే మరొక పక్క BRS ప్రధాన అనుచరుడు సురేష్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు.
ఆ రిమాండ్ రిపోర్ట్ కూడా నా తరపు అడ్వకేట్ అడిగిన తర్వాత మాత్రమే ఆ రిమాండ్ రిపోర్ట్ని మా అడ్వకేట్కి ఇచ్చారు.
ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య అనేక ఫోన్ సంభాషణలు అయితే కొనసాగినాయి. సుమారు 84 సార్లు వీళ్ళైతే ఫోన్లు మాట్లాడుకున్నట్టు ఇప్పటికే పోలీసులు గుర్తించిన నేపథ్యంలోని నిన్న ఉదయం పట్నం నరేందర్ రెడ్డిని ఫిలిం నగర్లోనే అయితే అరెస్ట్ చేశారు.
తర్వాత తెల్లారి పేపర్లో చూసుకున్న తర్వాత జైల్లో పేపర్లో చూసుకుంటే తప్ప అందులో కేటీఆర్ పేరు లేదని ఆయన ఒప్పుకున్నటువంటి విషయంలో కానీ మళ్ళీ తప్పుడు రిపోర్టు పోలీసులు పొందుపరిచారు అనేటువంటిది ఆయన మెన్షన్ చేస్తా ఉన్నారు.
ఆ తర్వాత వికారాబాద్ తరలించి అక్కడ డీటీసీలో సుమారు 4 గంటల పాటు విచారించిన తర్వాత కోర్టులో హాజరుపరిచారు.
సో రోజుకొక మలుపు తిరుగుతా ఉంది. మొదట్లో సురేష్ పేరు A1గా ఉంటే తర్వాత పట్నం నరేందర్ రెడ్డి A1గా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది.
ఆ తర్వాత 14 రోజులు రిమాండ్ అయితే విధించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు తాజాగా చూసుకున్నట్టయితే ఈ కేసు అనేక మలుపులు అయితే తిరుగుతుందనే చెప్పొచ్చు.
ఆయనే కుట్రదారుగా, ప్రధాన కుట్రదారుగా పోలీసులు ప్రభుత్వం భావిస్తా ఉంది, చర్చ కూడా జరుగుతూ ఉంది.
ఎందుకంటే ఈ కేసులోని ఇప్పుడు తాజాగా కేటీఆర్ పేరు కూడా తెరపైకి అయితే వస్తుంది.
ఇదంతా ఒకటి ఉంటే ఇప్పుడు కొత్తగా మళ్ళీ కేటీఆర్ కుట్ర ఉంది అనేటువంటిది Congress పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు.
ముఖ్యంగా ఏదైతే రిమాండ్ రిపోర్ట్లోని కేటీఆర్ పేరు ప్రస్తావించారన్నట్టు కూడా ప్రస్తుతం పోలీసులు అయితే చెప్తున్నారు.
కేటీఆర్ పేరు రిమాండ్ రిపోర్ట్లో రావడానికి గల కారణమే ఇదని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ముఖ్యంగా ఏదైతే ఈ కేసులో చూసుకున్నట్టయితే ఇప్పటికీ 46 మందిని అయితే పోలీసులు నిందితులుగా చేర్చిన దాంట్లోనూ కూడా ఇప్పుడు ఉన్నత స్థాయి విచారణ కూడా కొనసాగుతుందనే చెప్పొచ్చు.
సో ఎటకేలకు పట్నం నరేందర్ రెడ్డి ఒక అఫిడవిట్ బయటికి పంపే ప్రయత్నం చేశారు. జైల్లో నుంచి డిప్యూటీ జైలర్ అనుమతితో, స్టాంపుతో అందులో పేర్కొన్నటువంటి ఏ అంశాలు నేను ఒప్పుకోలేదు, నాకు సంబంధం లేదు అంటూ ఆయన అఫిడవిట్ దాఖలు చేయడంతో దీనిపై మరొక చర్చ కొనసాగుతా ఉంది.
ముఖ్యంగా హైదరాబాద్ రేంజ్ ఐజీ సత్యనారాయణ, అలాగే అడిషనల్ డీజీ ఏదైతే మహేష్ భగవత్ ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ముఖ్యంగా ఈరోజు 6 గంటల పాటు కూడా ఈ కేసుకు సంబంధించి పూర్తిగా చర్చించి విచారణ అయితే చేపట్టడం జరిగింది. అలాగే మరొక పక్క ఇప్పుడు తాజాగా కేటీఆర్ పేరు తెరపైకి రావడంతో కూడా కేటీఆర్ని అరెస్ట్ చేస్తారంటూ కూడా అనేక ప్రచారాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే కేటీఆర్ అరెస్ట్ చేస్తారంటూ కూడా నిన్న అర్ధరాత్రి నుంచి కూడా కేటీఆర్ ఇంటి దగ్గర అంటే బంజారాహిల్స్లో నంది ముఖ్యంగా కార్యకర్తలు చాలామంది అయితే అక్కడ చేరుకున్నారు. అలాగే ఈరోజు ఉదయం నుంచి కూడా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా ఏదైతే కేటీఆర్ నివాసానికి చేరుకుని సంఘీభావాన్ని తెలపడానికి అయితే వాళ్ళందరూ రావడం జరిగింది.
ఓకే, అసలు కుట్రదారు పట్నం నరేందర్ రెడ్డి అనేటువంటిది పోలీసులు అభియోగం చెప్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో మాట్లాడిన వీడియో ఒకటి వైరల్ కావడము, తర్వాత ఫోన్ కన్వర్సేషన్ సురేష్కు పట్నం నరేందర్ రెడ్డి ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
ముఖ్యంగా కలెక్టర్పై దాడికి సంబంధించి ముఖ్యంగా ఐఏఎస్ స్థాయి అధికారిపై దాడి జరగడంతో కూడా Congress ప్రభుత్వం ఈ ఇష్యూ చాలా సీరియస్గా తీసుకుందనే చెప్పొచ్చు.
సో ఇదంతా కూడా కావాలనే కొడంగల్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఘటన వెనకాల BRS ఉంది అనేటువంటిది పోలీసు వర్గాలు కానీ ఇటు ప్రభుత్వ వర్గాలు, పార్టీ Congress పార్టీ అధికార పార్టీ కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
అలాగే మరొక పక్క ఈ కేసును కూడా ఉన్నత స్థాయి దర్యాప్తు కూడా పూర్తిగా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఫార్మా సిటీ కంపెనీ ఏర్పాటుకి సంబంధించి ప్రజాభిప్రాయం తీసుకోవడానికి వెళ్ళిన కలెక్టరు అలాగే అధికారులపై అక్కడ రాళ్ళు కర్రలతో దాడులు అయితే చేశారు.
ఓవరాల్గా BRS ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేటువంటి వారి ఎలిగేషన్. కానీ పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించినటువంటి అలిగేషన్ గతంలో పార్టీ కార్యకర్త, ఆయనకు కూడా 7 ఎకరాల భూమి ఉంది.
ఇదంతా కూడా పక్కా ప్లాన్ ప్రకారమే చేశారంటూ కూడా ఇప్పటికే పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది.
భూమి పోతున్న బాధలో ఆయన ఇక్కడ నిరసనకు వచ్చారు. ఆయన దాడి చేసినటువంటి సందర్భంలో ఆయన దాడి చేయలేదు, దాడి చేసినటువంటి వాళ్ళు వేరే ఉన్నారు.
అలాగే మరొక పక్క ఫోన్ సంభాషణలు ముఖ్యంగా BRS ప్రధాన అనుచరుడు సురేష్ అలాగే పట్నం నరేందర్ రెడ్డి ఇద్దరు ఫోన్ సంభాషణలు కూడా ఇందులో చాలా కీలకంగా మారాయి.
వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఆల్రెడీ జైలుకు పంపించారు, రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితి. కొంతమంది హైదరాబాద్కి పంపిస్తే మరికొంతమందిని పరిగి జైలుకి పంపించినటువంటి సిచ్యువేషన్ ఉంది.
ఈ నేపథ్యంలోనే కాల్ డేటా తెప్పించుకొని మరి నరేందర్ రెడ్డిని అయితే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు.
సో వీటన్నిటి నేపథ్యంలో స్థానికంగా భూముల రేట్లు పెరిగాయి, ఆ భూముల రేట్లు పెరగడంతో భూమి కోల్పోవడానికి సిద్ధంగా లేని రైతులు నిరసన వ్యక్తం చేశారు.
ఈ కాల్ సంభాషణ సంబంధించి రైతులు మొదటి నుంచి కూడా ఎప్పుడైతే ఈ నిరసన చేపట్టారో ఆ రోజు నుంచి దాడి జరిగే రోజు వరకు కూడా సుమారు 84 సార్లు సురేష్ అలాగే పట్నం నరేందర్ రెడ్డి ఇద్దరు కూడా ఫోన్ సంభాషణ అయితే చేసుకున్నారు.
వారి కుటుంబ సభ్యులు రోడ్డుపైకి వచ్చారు అనేటువంటి BRS వర్గాలు చెప్తా ఉంది. ఏదున్నా ఈ ఘటనని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది.
అలాగే మరొక పక్క నిన్న రిమాండ్ రిపోర్ట్లో కూడా కీలకంగా కేటీఆర్ పేరు ప్రస్తావించారు.
ఎందుకంటే ముఖ్యంగా సొంత నియోజకవర్గం కొడంగల్ కావడం, అక్కడ ఫార్మాకు సంబంధించినటువంటి విషయంలో పని వెళ్ళిన అధికారులపైన దాడి జరగడం, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనేటువంటిది మంత్రులే స్వయంగా చెప్పడం, ఇది దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున సంచలనంగా మారినటువంటి ఘటనగా మారడంతో దీనిపైన ప్రభుత్వం సీరియస్గా ఉంది.
ఏదైతే BRS సంబంధించిన పెద్ద నేతలు చెప్తేనే వాళ్ళు ఈ పని చేసామంటూ కూడా ప్రస్తుతం ఒక వాంగ్మూలం కూడా ఇచ్చినట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం కేటీఆర్ కూడా అరెస్టు రంగం సిద్ధమైందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఐఏఎస్ స్థాయి అధికారిపై ఇలాంటి దాడులు చేయడం కూడా Congress ప్రభుత్వం అయితే ఖండిస్తుంది.
కాబట్టి ఈ అంశంలో నా ప్రమేయం లేదు అంటూ 14 రోజులుగా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అక్కడి నుంచి ఆయన అఫిడవిట్ బయటకు విడుదల చేశారు.
అలాగే మరొక పక్క BRS సంబంధించిన అగ్ర నేతల ప్రమేయం లేకుండా కూడా ఈ దాడి జరగదంటూ కూడా Congress ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం నుంచి కూడా ఏదైతే కేటీఆర్ ఇంటికి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఏదైతే BRS సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా చేరుకుని కేటీఆర్కి సంఘీభావాన్ని అయితే తెలపడం జరిగింది.
దాంట్లో ఈ అంశాలన్నీ పేర్కొంటూ బెయిల్ కోసం కూడా అభ్యర్థిస్తూ ఆయన మెన్షన్ చేశారు. కేటీఆర్ గురించి కానీ కేసు గురించి కానీ పోలీసులను అడగలేదు, నేనేమి చెప్పలేదనేటువంటి ఆయన అఫిడవిట్లో పేర్కొనడంతో ఇది ఎంతవరకు వెళ్తుంది అనేటువంటి చర్చ కొనసాగుతుంది.
ముఖ్యంగా ఈ కేసులో ఇప్పుడు వరుసగా అరెస్టులు జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ దాడిలోని ముఖ్యంగా పోలీసులు కూడా చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా చాలా పెద్ద నేతలు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎందుకంటే Congress ప్రభుత్వం పడిపోయేందుకు ఎంతటికైనా తెగించవచ్చు అంటూ కూడా ఏదైతే BRS సంబంధించిన పెద్ద నేతలు చెప్పారంటూ కూడా ప్రస్తుతం ఈ ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వస్తుంది. అలాగే మరొక పక్క పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు కస్టడీకి కూడా తీసుకుని ఉన్నారు. ఈ కస్టడీకి తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత ఈ BRS పార్టీలోని అగ్రనేతల పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాగే మరొక పక్క ఏదైతే కేటీఆర్ లాంటి పై స్థాయి వ్యక్తిని విచారించేందుకు కూడా ముందుగా నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మరొక పక్క గవర్నర్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటి ప్రాసెస్లో కూడా ప్రస్తుతం Congress నిమగ్నమై ఉందన్నట్టు తెలుస్తుంది. అలాగే ఈ కలెక్టర్పై జరిగిన దాడికి సంబంధించి ఏదైతే చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది, ఇందుట్లోని దాడి జరిగిన దాంట్లో కూడా ఎవరైతే దాడి చేశారో రైతులు ఇందుట్లో చాలా మటుకు నాన్ లోకల్స్ ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. వీళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి మరి ఈ ఏదైతే ఈ దాడి చేపించినట్లు ఇప్పటికే పోలీసులు కూడా ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. అలాగే మరొక పక్క ఇందులో చాలా మందికి కూడా ఏదైతే ఆ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేయడానికి భూసేకరణకు సంబంధించి ఇందుట్లో ఎవరికి చాలా మంది కూడా భూములు లేనట్లు కూడా ప్రస్తుతం పోలీసులు అయితే గుర్తించారు. వీళ్ళందరినీ కూడా బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ దాడి చేశారంటూ కూడా పోలీసులు కూడా పక్కా సమాచారం అయితే సేకరించారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే అడిషనల్ డీజీ మహేష్ భగవత్ అలాగే హైదరాబాద్ రేంజ్ ఐజీ సత్యనారాయణ కూడా దీంట్లో ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుని లోతుగా విచారిస్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం ఏదైతే ఈ టాపిక్ అంటే ఈ కలెక్టర్పై జరిగిన ఈ దాడి రాజకీయంగా చాలా హీట్ అయితే ఎక్కించింది. ఎందుకంటే ఇప్పటికి కూడా ఈరోజు ఉదయం అంటే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఈరోజు ఉదయం కూడా హరీష్ రావు అలాగే శ్రీనివాస్ గౌడ్ లాంటి వ్యక్తులు కూడా ములాఖత్ అయ్యారు. అలాగే మరొక పక్క ఈ ఎవరినైతే అరెస్ట్ చేస్తారో వాళ్ళ కుటుంబాలు అలాగే మరొక పక్క వాళ్ళని కూడా పరిగి సబ్ జైల్లో కూడా సబితా ఇంద్రారెడ్డి లాంటి స్థాయి అధిక మహిళ వాళ్ళు కూడా ముఖ్యంగా వాళ్ళని కూడా పరామర్శించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఈ కేసు తారాస్థాయికి చేరింది, ఇందుట్లో చాలా చాలా పెద్ద నేతలు అరెస్టులు అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా పక్కా సమాచారం అయితే సేకరిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే నరేందర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుంటే గనక అతనిచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా కీలకమైన స్థాయి వ్యక్తులకి నోటీసులు ఇచ్చి విచారించి అరెస్టులు కూడా చేసే అవకాశం అయితే ఉందనే చెప్పచ్చు. Murthy.
Thank you Kumar, thanks for exclusive field report from Hyderabad. మరి ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ వెళ్దాం. ఆంధ్రప్రదేశ్.